హాయ్ ఫ్రెండ్స్, దేవకన్య కథ. అలా దేవకన్య చీర తీసుకొని అవ్వ మనవడు పరిగెట్టుకుంటూ వచ్చి తపస్సు చేసుకుంటున్న ఋషి వద్దకు వచ్చి ఋషికి ఇచ్చాడు. ఆ ఋషి ఆ చీర తీసుకొని దాచిపెట్టాడు. అప్పుడు దేవకన్యలు వచ్చి, స్వామి స్వామి, నా చీర ఇతడు ఎతకొచ్చాడు, ఇప్పించండి అని ఋషిని అడిగారు. అప్పుడు ఋషి, ఇతడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకుంటే నీ చీర నీకు ఇస్తాము అన్నాడు. అందుకు ఆ దేవకన్య ఒప్పుకోలేదు. మా పెద్దవాళ్ళు అరుస్తారని చెప్పినాడు. ఈ పెళ్లి చేసుకుంటేనే ఈ చీర ఇస్తాను, ఈ చీర అంటేనే నువ్వు దేవలోకం వెళ్ళగలవు, లేకుంటే వెళ్ళలేవు అంటాడు ఋషి. ఇంకా చేసేది లేక దేవకన్య అవ్వమనవడితో పెళ్ళికి ఒప్పుకుంటుంది. ఆ తర్వాత ఆ ఋషి అవ్వమనవనికి దేవకన్యకు పెళ్లి చేస్తారు. చేసిన తర్వాత నేను ఈ భూలోకంలో ఉండను అంటుంది దేవకన్య. అయితే నీతో పాటు తీసుకొని పో మీ లోకానికి అవ్వమనవన్ని అంటాడు. దేవకన్య అవ్వమనవడితో పాటు దేవలోకం వెళ్తుంది. అక్కడ దేవలోకంలో దేవతల అధికారి వీళ్ళ పెళ్ళికి ఒప్పుకోడు. ఇంకా అతడు ఎంత ప్రేమిస్తున్నాడో తెలిసి దేవకన్యను అప్పుడు ఆ అధికారి, సరే ఇతడు ఇక భూలోకానికి వెళ్ళకూడదు, ఇతడు ఇక్కడే ఉండేటట్టుంటే నేను అంగీకరిస్తానంటాడు ఆ దేవతల అధికారి. సరే అని ఆ అవ్వమనవడు ఒప్పుకుంటాడు. అక్కడే ఉంటాడు. అలా వాళ్ళకు కొద్ది కాలం ఉండగా వారికి దేవకన్యకు అవ్వమనవడికి పిల్లలు పుడతారు. ఆ తర్వాత అలాగే ఉంటారు. ఒకరోజు అవ్వమనవడికి అవ్వ గుర్తుకొస్తుంది. తన పుట్టినరోజు ఆ రోజు అని గుర్తుకొస్తుంది. అవ్వను చూడబుద్ధి అవుతుంది. అప్పుడు దేవకన్యను అడుగుతాడు, మా అవ్వను ఒకసారి చూడాలనిపిస్తుంది, నేను మా ఇంటికి వెళ్ళి చూసి వస్తానంటాడు. దేవకన్య ఒప్పుకోదు. మా అధికారి కూడా ఒప్పుకోడు అంటాది దేవకన్య. అయినా కానీ అవ్వమనవడు చాలా బ్రతిమాలుతాడు దేవకన్యను. అప్పుడు దేవకన్య సరే అని ఒప్పుకుంటుంది. అయితే నువ్వు భూలోకం వెళ్ళి పాదం కింద మోపకుండా అవ్వతో మాట్లాడి రావాలి అని చెప్తారు. అలాగే అవ్వమనవడు వెళ్ళి వచ్చేకి ఒక రెక్కల ఏనుగుని ఏర్పాటు చేస్తుంది దేవకన్య. ఆ ఏనుగు ఎక్కి నువ్వు ఏనుగు మీద నుంచి దిగకుండా అవ్వతో మాట్లాడి రమ్మని చెబుతుంది దేవకన్య. సరే అని అవ్వమనవడు అవ్వను చూడటానికి భూలోకానికి అవ్వ ఇంటికి వస్తాడు. అవ్వ మనవడి కోసం బెంగ పెట్టుకొని మంచం పట్టుకొని పడుకొని ఉంటుంది. బయట రెక్కలు ఏనుగు రెక్కల శబ్దానికి అలికిడై ఎవరు వచ్చారని ఎవరు అంటూ బయటకు వస్తుంది అవ్వ. బయట ఏనుగు మీద మనవడిని చూసి ఎంతో సంతోషపడుతుంది. రా నాయన ఇంట్లోకి, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు, ఏం కథ, దేవకన్యను పెళ్లి చేసుకున్నావా, ఏది ఎక్కడ దేవకన్య అని అడుగుతుంది అవ్వ. అప్పుడు అవ్వ మనవడు జరిగిందంతా ఏనుగు మీద నుంచే చెప్తాడు. కిందకి దిగకూడదు అని చెప్తాడు. అవ్వ సరే నాయనా అంటుంది. అప్పుడు అవ్వ మనవడు తనతో తెచ్చిన తన పిల్లల చిత్రాలు, దేవకన్య చిత్రాలను అవ్వకు చూపిస్తాడు. అవ్వ చూసి చాలా సంతోషపడి చల్లంగా ఉండండి నాయన నూరేళ్ళు అని ఆశీర్వదిస్తుంది. అప్పుడు అవ్వ మనవడు ఇక నేను వెళ్ళొస్తాను అవ్వ అంటాడు. నాయన రాక రాక వచ్చావు, ఈరోజు నీ పుట్టినరోజు, పాయసం చేస్తాను తీసుకుని పోదు ఉండు నాయన అంటుంది. అవ్వ వద్దులేవో త్వరగా వెళ్ళాలి అంటాడు మనవడు. అవ్వ ఉండు నాయన ఎంతసేపు చేస్తానని చెప్పి అవ్వ పోయి పాయసం చేసి పాయసం టిఫిన్లో వేసుకొని తెచ్చి మనవనికి ఇస్తుంది. ఆ మనవడు ఆ పాయసం టిఫిన్ తీసుకుంటాడు. తీసుకుని ఆ పాయసం టిఫిన్ కాలుతుంది. కాలితే మనవడు అది జారి విడుస్తాడు. ఆ పాయసం ఉలికి ఏనుగు మీద పడుతుంది. ఆ ఏనుగు సుర్రుమనేలాగా ఏనుగు ఒక్కసారి ఘీంకరించి రెక్కలు విదులుతుంది. ఆ ఘీంకరించి రెక్కలు విదిలేయడంలో అవ్వ మనవడు జారి కింద నేల మీద పడతాడు. ఆ ఏనుగు ఇక ఎగిరిపోతుంది దేవలోకానికి. అవ్వ మనవడు కింద పడుతాడు. అయ్యో ఏనుగు వెళ్ళిపోయింది అని బాధపడతాడు అవ్వ మనవడు. అయ్యో ఎంత పని అయింది మనవడా, ఇదంతా నా వల్లే జరిగింది, నువ్వు వెళ్తానంటే వెళ్ళని చిన్న బాగుండు, అనవసరంగా ఈ పాడు పాయసం చేసి నీకు ఇచ్చాను, దీనివల్ల ఇంత జరిగింది, నన్ను క్షమించు నాయన క్షమించు అని అవ్వ బాధపడింది. అవ్వ మనవడు దిగులుగా ఏడవాలో అని బాధపడుతున్నాడు. దేవలోకంలో అవ్వ మనవడి కోసం ఎదురు చూస్తున్న దేవకన్య ఒట్టి ఏనుగు రావడం చూసి, అవ్వ మనవడు ఏనుగు మీద లేకపోవడం చూసి అయ్యో ఎంత పని జరిగిందని ఈ విషయం అధికారికి చెప్తారు. అధికారి చెప్తాడు, ఇక నుంచి అవ్వ మనవడు ఇక్కడ రావడానికి వీల్లేదు, అతడు మన చెప్పింది వినకోకుండా అక్కడ నేల మీద దిగాడు, అతను రావడానికి వీల్లేదు, ఇక మన లోకం నుంచి ఎవరే కానీ భూలోకానికి రావడానికి వీల్లేదు, నిషేధం. అలా నా మాట కాదని ఎవరైనా వెళ్ళారో వాళ్ళకి ఉక్కు జైలు పంజరం శిక్ష వేయబడును.
దేవకన్య కథ ఇంకా ఉంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.